నమస్తేనా, నా పేరు గంగాధర్. బేపారి గౌస్ బాషా అనే అతను ఈ వెంచర్ వేసి, అతను ఆ రోజు వెంచర్ వేసి ఇక్కడ ఒకరు కూడా ఒక సెంటు స్థలం కూడా కొనుక్కోకుండా, వెంచర్ పేరు బేపారి గౌస్ బాషానే వేసింది.
వెంచర్ పేరు వెంచర్.
వెంచర్కు ఒక పేరు అనేది మెన్షన్ చేయలేదు వాస్తవంగా. అతని మకం చూస్తే ఎవరు ఒక సెంటు కూడా కొనలేదని చెప్పి ఆ రోజు ఇక్కడ ఉండే ఎంపీపీ క్యాండిడేట్ శేఖర్ యాదవ్ను, ఎంపీటీసీ బోస్ను వీళ్ళందరినీ పార్ట్నర్లుగా కలుపుకొని ఈ వెంచర్లో భాగస్వాములను చేసుకొని అమ్మినాడు. మేమంతా కూడా వాళ్ళని నమ్మి కొన్నాము ఆ రోజు. అయితే వాళ్ళు ఇప్పుడు కూడా చెప్తున్నారు, ఇది తప్పు గౌస్, మీరు ఈ వెంచరు వేసినాము మనము కలిసి, నువ్వు రిజిస్టర్లు చేయాల్సిందే వీళ్ళందరికీ, ప్రజలకు ఎందుకు ఇట్ట సతాయించుకుంటున్నావు అని చెప్పి. నేను 2020 సంవత్సరంలో ఒక 5 సెంట్లు తీసుకున్నా ఫస్ట్ ఈ పక్కది. మళ్ళీ 21లో ఏప్రిల్లో ఒక 6 సెంట్ల చిల్లర తీసుకున్నా, 6 సెంట్ల 300 లింకులు. ఇదైతే ఇంకా డైరెక్ట్ గౌసే నాకు ఆ రోజు స్వాధీనం చేసింది కూడా. 2021లో ఆగస్టు 22వ తేదీన పూర్తి అమౌంట్ కట్టి అతని దగ్గర నుంచి ఇది దీనికి గాను అతని కొడుకు వచ్చి డబ్బు తీసుకొని పోయినాడు. ఏం బాబు, ఆ రోజు మీరు స్థలాలన్నీ అమ్మినారు, మీరు ఈరోజు మాకు రిజిస్టర్ చేయాలంటే కనుక ఎందుకు ఇట్లా పేచి పెడుతున్నారు అని అంటే కనుక ఎవరిని రాను అడిగేదని చెప్పి అతను మాట్లాడతాడు. డబ్బేమో తీసుకొని పోయినాడు, కానీ దానికి సమాధానం అడిగితే జవాబు రాదు అతని కొడుకు దగ్గర నుంచి, అతని దగ్గర నుంచి.
ఎన్ఓసి ఇవ్వకపోవడానికి కారణం ఏం చెప్తున్నాడు గౌసు?
ఎన్ఓసి కొన్ని కారణం ఏం చెప్పడం లేదన్నా, అతనికి ఎన్ఓసి రావడం లేదంటాడు. ఇప్పుడు అవతల పక్కన శేఖర్ యాదవ్ ఏదో 3 ఎకరాలు వెంచరేసి అమ్మినాడు కొనుక్కొని. అతను అందరికీ ఎన్ఓసీలు అతను తెచ్చి ఆ రోజు అతను చెప్పిన మాటని అది కూడా ఇదో ఇప్పుడు కాలంలే అయ్యేటప్పుడు ఎన్ఓసీలు వచ్చేటప్పుడు చేస్తామని, ఎన్ఓసీలు వస్తానే మళ్ళీ అతను ఒక రూపాయి ఎవరిని డబ్బు అడగాలి, కక్కిన కొడుకు నేను ఆశయాను తీసుకో, మీరు చేయించుకోండి, రిజిస్టర్లు వచ్చి చేయించుకోండి అని చెప్పి ఎన్ఓసీలు అతను తెచ్చాడు. రిజిస్టర్ ఖర్చులు ప్రజలు పెట్టుకొని చేయించుకున్నారు వాళ్ళు. ఇది కూడా అట్నే చేస్తామని చెప్పింటేనే మేము కొనింది ఆ రోజు వాళ్ళని చూసి.
ఈ వెంచర్కి సంబంధించిన అంటే అధికారిక అనుమతులన్నీ ఏమన్నా చూపించాడా గౌసు? ఈ వెంచర్కి సంబంధించి అధికారికంగా ఉన్నటువంటి అనుమతులు కానీ ఇవన్నీ కానీ ఎన్ఓసి అనేది ఆగిపోవడానికి అనుమతి లేకపోవడం వల్లనే ఎన్ఓసి అనేది ఆగుతుంది.
అంటే అన్ని
కానీ ఎన్ఓసి అనేది ఇంతవరకు అతను తీసుకోకపోతే అధికారికంగా ఏమైనా అనుమతులు ఉన్నాయా లేవా అని చెప్పి
అధికారికంగా అతని పేరుతో రిజిస్టర్ ఉండింది ఆ రోజు. అతను ప్లాట్లుగా దీన్ని డివైడ్ చేసి అమ్మినాడు అతని పేరుతో. అతని మామ పసుపాల మాబు ఆశాన ఏదో అతని పేరు ఉంది, అతని పేరుతో ఇద్దరు పేరుతో అది రిజిస్టర్ ఉంది, మాది ఇది స్థలం అని చెప్పి ఆ రోజు అమ్మినారు. ఈ రోజు రిజిస్టర్లకు అడిగితే కనుక ఇట్లా చెప్తున్నాడు. మళ్ళీ
మీరు వెంచర్ కొనుగోలు చేసేప్పుడు ఇట్లా శేఖర్ యాదవ్ కానీ గౌస్ కానీ ఒప్పందాల పత్రం ఏమైనా రాపిచ్చారా మీకు ఏమైనా?
రాసి ఇచ్చాడు. ఇదో ఒకదాంతో డైరెక్ట్ శేఖర్ అనే అతనే సంతకం చేసి ఇచ్చినాడు ఇతని ద్వారా. ఇది ఇతను అతను కలిసి సంతకాలు చేసినారు, ఇతను అతను కలిసి సంతకాలు చేసినారు. అతని ద్వారా కూడా తీసుకునేది ఉంది దీంతో ఒక 5 సెంట్లు ఫస్ట్లో. అతను ఇప్పుడు కూడా చెప్తున్నాడు ఇది పద్ధతి కాదు మనకు, ఇట్లా వ్యాపారం కరెక్ట్గా చేయాలని చెప్పి చెప్తున్నాడు శేఖర్ యాదవ్ అనే అతను. ఇతనేమో ఇప్పుడు కూడా నాకు ఇప్పుడు రేట్లు పెరిగినాయి కదా, సెంటుకి 50,000 ఇచ్చానుక నేను రిజిస్టర్ చేస్తాను అంటున్నాడు. ఏ రకంగా ఇవ్వాలన్న 50,000? మేము ఇప్పుడు కూడా ఆ రోజు కొనేదానికి అమ్ముకోక ఒకటి కూడా మాకు పోక మేము నష్టాలలో ఉండి ఇప్పుడు కూడా మా ఇళ్ళల్లో ఆడోళ్ళ బంగారు కుదవ పెట్టి వడ్డీలు కడుతున్నాం ఈడ స్థలాలు కొనేందుకు గాను.
మొత్తం ఎన్ని ఎకరాలు వెంచర్ ఇది?
2 ఎకరాల చిల్లర అంటాడు అతను, 2 ఎకరాల 50 సెంట్లు, 2 ఎకరాల 60 సెంట్లు అంటాడు.
మొత్తం బాధితులు
ఆ తగ్గులో అయితే అనుకో ఒక 14 సెంట్లు అతనే డైరెక్ట్ అమ్మినాడు, అది కూడా అతను స్వాధీనం చేసినాడు.
ఏ దానికి కానీ రిజిస్ట్రేషన్ అయితే కాలేదు ఇంతవరకు.
బేపారి గోష్ భాష.
మొత్తం ఈ 2 ఎకరాలు 14 సెంట్లకు కానీ
ఈ 14 సెంట్లలో అతన్ని కాకపోయినా కూడా అతను ఇది నాదే అని చెప్పి అమ్మినాడు. ఇంకొక అతను హైదరాబాద్ నుంచి వస్తాడు, ఎప్పుడంటే అప్పుడు వస్తాడు, ఇది మాదే అని చెప్పి ఈడొచ్చి మేము ఏదైనా కట్టుకునేటందుకు దొబ్బిచ్చేసి పోతాడు క్లీన్ చేసుకొని.
ఇప్పుడు 2 ఎకరాల 14 సెంట్లకు కానీ ఎక్కడే కానీ రిజిస్ట్రేషన్ అయితే కావడం లేదు.
అయితే నాయి ఇతను ఎన్ఓసీలు తేవడంలే చేయడంలే, మా దగ్గర ఏమో డబ్బులు తీసుకున్నాడు.
మొత్తం ఎంతమంది బాధితులు ఉన్నారు దీంట్లో?
దాదాపు 30-40 కుటుంబాలు నాయన. మేము పోయి మళ్ళీ శేఖర్ గారు అడిగితే కనుక శేఖర్ కూడా అతను శేఖర్ యాదవ్ కూడా ఏమన్నా అంటే భూమికి కట్టాల్సిన శిశువు ఉంటుంది సంవత్సరానికి 350 ఎంతో కొంత అంట సెంటుకు, అది మీరు కట్టుకోండి అని అంటే కనుక దానికి ఓకే రైట్, మేము అనుభవంలోనే చెప్పి అనుభవం మా చేతుల్లో ఇది వచ్చినప్పటి నుంచి మేము కడతామంటున్నాం ఆ శిష్యు అనేది. ఇతను అది 350 కడతాం మేము అని చెప్పినా కూడా రెస్పాన్స్ కావడం లేదు దీనికి.
అంటే ఇప్పటి వరకు మీరు గౌస్ను పలుసార్లు పోయి కలిసినప్పుడు కూడా ఏమైనా బెదిరింపులు కానీ ఇలాంటివి ఏమైనా చేస్తున్నాయా?
పోయి అడిగితే కనుక 2-3 సార్లు అతను తిట్టడము, అతని ఫ్యాక్టరీ కాడికి రా అంటాడు, అతను ఇక్కడికి రాడు, వెంచర్లోకి రాడు, డబ్బు తీసుకునే చోటికి రాడు, డబ్బులేమో ఇక్కడ మా దగ్గరకు వచ్చి తీసుకొని పోయినాడు. ఈ రోజు అతని కాడికి రమ్మంటాడు, అతని కాడికి పోతే బెదిరిస్తాడు, ఫ్యాక్టరీ కాడికి పోతే.
దీనికి సంబంధించి మీరు పంచాయతీ ఆఫీస్లో కానీ ఇట్లా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
ఏం లేదన్నా కొండాడి సార్ దగ్గర కూడా చెప్పినాము ఓసారి. కొండాడి సార్ కూడా ఒక 6 నెలల కిందట ఇతనికి ఇది తప్పు గోసి ఇట్లా చేయకూడదు, మీరు చెయ్యకూడదు, వాళ్ళకి రిజిస్టర్ చేసి వాడే ఎందుకు ఇట్లంతా చేస్తున్నావు నువ్వు, ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు నువ్వు అని చెప్పి చెప్పినాడు.
పంచాయతీ ఆఫీస్ సెక్రటరీ కానీ ఎవరైనా కలిసడం కానీ
సెక్రటరీ గారిని అయితే ఏం కలసలేదు. కొండాడి
ఇలాంటివి మరొకసారి జరగకుండా మీరు ప్రభుత్వాన్ని ఏ విధంగా డిమాండ్ చేస్తున్నారు?
మాకు రిజిస్టర్లు చేస్తే ఇలాంటివి జరగవు కదా,
అదే ప్రభుత్వాన్ని ఏ విధంగా మీరు ఎమ్మెల్యేని కానీ లేకపోతే పంచాయతీ అధికారులను కానీ మీకు ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
మాకు రిజిస్టర్లు చేస్తే కనుక చాలని నమ్మం మేమంతే, అదే మాకు జరిగే న్యాయం. అప్పటికి
ఎమ్మెల్యే ఎలాగ సంబంధించారు? మీరు కలిశారు కదా ఎమ్మెల్యే గారిని, ఏ విధంగా స్పందించారు?
లేదు కొండాడి సార్తో మాట్లాడినప్పుడు కొండాడి సారు ఇది తప్పు, నువ్వు ఏదైనా ఆ పిల్లోడు నీకు ఏదైనా డబ్బులు బాకీ ఉంటే కనుక నువ్వు తీసుకో అని అంటే కనుక మనమైతే ఎటువంటి డబ్బులు అతనికి బాకీ లేము, అది అడిగినా కూడా అట్నే ఉండాలి. మళ్ళీ మనం ఒక రూపాయి అతనికి బాకీ లేము కాబట్టి మనకు కొండాడి సార్ కూడా ఆ రోజు చెప్పాడు. కొండాడి సార్ దగ్గర సార్ నేను చేస్తా సార్ అంటాడు, ఎప్పుడు అడిగినా ఆ నుంచి దాటుకొని వస్తాను, ఏం రా వాళ్ళు చెప్తే నేను చేయాలన్నా, ఇంకా కొంచెం వల్గర్గా కూడా మాట్లాడతాడు అతను.
ఫర్దర్గా ఇప్పుడు మీరు ఏమైనా పోలీస్ కంప్లైంట్ చేయదలుచుకున్నారా? ఏమైనా పోలీస్ కంప్లైంట్ కానీ పంచాయతీలో కానీ ఫిర్యాదు చేయాలని ఏమైనా అనుకుంటున్నారా మీరు ఇతని పైన?
పోలీస్ కంప్లైంట్ ఏం లేదన్నా, అంటే ఏమని చేయాలా, ఇతను చేసే కదా ఇక్కడ. అంటే ఇది ఏదన్నా
అంటే వెంచర్ అనేది ఏర్పాటు చేసి మీ దగ్గర అధిక మొత్తం టోటల్లీ అమౌంట్ అనేది అతను తీసుకుని ఇంతవరకు రిజిస్ట్రేషన్ 2020 నుంచి చేయడం లేదు కదా, దాదాపు 5 సంవత్సరాలు అయినప్పటికీ చేయకపోవడం వల్ల ఏమైనా మీరు మోసపోయారని చెప్పి ఏమైనా కంప్లైంట్ ఏమైనా
2020లో మేము కొంటే 2020, 2022, 23లో కూడా కొన్ని నెలల వరకు ఈ రిజిస్టర్లు అనేవి కాలే. 23 తర్వాతనే అందరికీ రిజిస్టర్లు కూడా అయినాయి. ఆ పక్కన వాళ్ళు కూడా శేఖర్ యాదవ్ వాళ్ళు కూడా 23 తర్వాతనే చేసినారు అందరికీ రిజిస్టర్లు.
ఈ వెంచర్లో ఇరుక్కొని మా ఇళ్లలో పెద్దోళ్ళు ఈరోజు ఎంతో సతమతమవుతున్నారు ఆరోగ్యంగా కూడా.
చివరిగా మీకు ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
మాకేమవుతున్నా, మాకు రిజిస్టర్లు చేసాను కదా సార్, అదే న్యాయము.
అంటే చెప్పు ఎమ్మెల్యే గారు మళ్ళా చెప్పు.
మేము రాఘవరెడ్డి సార్ దగ్గరికి పోయి అయ్యా ఇట్లా జరుగుతుంది అయ్యా, అతను మాట చెప్తున్నాడు, మాట దాటేసుకొని పోతున్నాడు అయ్యా అంటే కనుక అతను రాఘవరెడ్డి పిలిచినాడు ఇతన్ని, రా ఘోష్ నువ్వు అంటే కనుక ఇతను రాడు. ఎవరో అతను పుచ్చకాయలు ఉన్నానో ఏదో ఉండాలి, అతను విఎం కూడా ఎవరో అతన్ని పంపిస్తాడు. అతనికి ఈ సబ్జెక్టే తెలియదు, వెంచర్ వేసేటప్పుడు లేడు, వెంచర్లో మేము అతనికి డబ్బులు కట్టేటప్పుడు లేడు, అతను ఏ దాంతో లేడు. అటువంటి అతన్ని పంపిస్తే కనుక ఏం జరుగుతుంది? రాఘవరెడ్డి కూడా మన ఆయన అరిచినాడు, నువ్వు వస్తే ఎట్లా మొన్న గోష్ని పిలుచుకున్నా అని. ఆడేమో ఒప్పుకుంటాడు. 6 నెలల నుంచి కూడా జరుగుతుంది ఇది. కొన్నాడు సార్కు ఒకసారి చెప్పినా కూడా ఆడేమో సరే సార్ అంటాడు, బయటకు వచ్చినాక దానికి రెస్పాన్స్ ఉండదు. ఇట్లా 6 నెలల నుంచి కూడా చేస్తున్నాడు. రాఘవరెడ్డి కాడ కూడా చెప్పినాడు, ఎప్పుడు అడిగినా 10 రోజులు అంటాడు. 10 రోజులు పోయి అది నెల అవుతుంది. మళ్ళా
ఇప్పటి వరకు మీరు గౌస్కు అంటే 2020 నుంచి 23 వరకు ఎంత అమౌంట్ చెల్లించారు గౌస్కి ఇంతవరకు?
దగ్గర దగ్గర కోటి చిల్లర చెల్లించినామన్నా అతనికే డైరెక్ట్.